Forest beat officer prelims రాసిన అభ్యర్థులందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ప్రిలిమ్స్కి సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఉండొచ్చు, మరియు రిజల్ట్ ఇచ్చిన తర్వాత మెయిన్స్కి ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది, అదేవిధంగా ఎన్ని మార్కులు వస్తే మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఈ అంశాలన్నీ డిస్కస్ చేద్దాము. మొన్న జరిగినటువంటి ప్రిలిమ్స్ పేపర్లో చాలామంది స్టూడెంట్స్ మాకు పెట్టినటువంటి మెసేజ్ బ్లూ ప్రింట్ ఫాలో అవ్వలేదండి, మరియు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఇబ్బందిగా ఉందని చాలామంది మెసేజ్ చేశారు. ఈ ఐదు అంశాలు కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఈరోజు వీడియోలో కొన్ని కఠినమైన పదాలు వాడతాను, దయచేసి ఎవరు హర్ట్ అవ్వద్దు. ఒక టీచర్గా ఒక స్టూడెంట్ యొక్క భవిష్యత్తు బాగుండాలని కొన్ని నిజాలు మీతో షేర్ చేసుకుంటానండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి కొన్ని నిజాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఒక కట్ ఆఫ్ వీడియోలాగా మీరు పరిగణించకండి. ఇది మీ యొక్క భవిష్యత్తు, మీ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి కాంపిటేటివ్ ఫీల్డ్లో అన్న ఆ విధంగా ఈ వీడియో చూస్తే మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దామండి. మొదటి పాయింట్ ఏమిటంటే, చాలామంది అభ్యర్థులు ఎయిటీ వచ్చాయండి, నైంటీ వచ్చాయండి, హండ్రెడ్ అంటే హండ్రెడ్ ఎక్కువ మందికి రాలేదు, చాలా తక్కువ మందికి వచ్చాయి. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు, పర్సనల్గా మెసేజ్ పెట్టారండి. పర్సనల్గా మీరు మెసేజ్ పెట్టారు, వెరీ గుడ్ అండి. ఎందుకంటే ఎయిటీ మార్క్స్ దాటాయంటే మీరు స్టేట్ టాప్ లిస్ట్లో ఉన్నట్టు. ఎంతో కష్టపడితే కానీ మీకు ఆ మార్క్స్ రావు. కానీ మీరు కామెంట్ యూట్యూబ్స్లో పబ్లిక్లో పబ్లిక్గా మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే, ఒక యాభై మార్కులు అరవై మార్కులు వచ్చిన అభ్యర్థి ఈ మార్కులు చూసి కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నాడండి. అంటే ఎవరు ఇంట్రెస్ట్ వాళ్ళది. ఎయిటీ వచ్చిన అభ్యర్థి కూడా క్వాలిఫై అవుతాం లేదని డౌట్ ఉండొచ్చు. కానీ మీరు మనశ్శాంతిగా హ్యాపీగా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ మీరు ఈ స్టేజ్కి రాలేదు. లేకపోతే మీరు స్టేట్ టాప్లో ఉండాలి. మనం ఇప్పుడు ఓపెన్గా పెట్టినప్పుడు తక్కువ వచ్చిన అభ్యర్థి మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఎగ్జామ్ అనే కాదండి, ఏ ఎగ్జామ్ అయినా ఎగ్జామ్ అయిన రోజు నుంచి రిజల్ట్ వచ్చేంత వరకు ఈ ఫేజ్ అంతా స్టూడెంట్ మానసికంగా చాలా ఇబ్బందికి గురవుతాడండి. ఓకేనా? ఈ టైంలో మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎటువంటి రిజల్ట్ వచ్చినా ఎదుర్కొనేటట్టు ధైర్యంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళు కళ్ళు మూసుకొని స్టార్ట్ చేయండి, మరి ఎక్కడా కూడా మీరు అడగాల్సిన అవసరం లేదు. ఓకేనా? రెండో అంశం ఏంటంటే, చాలామంది అభ్యర్థులు కోరిక మేరకు ప్రిలిమ్స్లో మన టెస్ట్ సిరీస్ ఏ విధంగా మనం అద్భుతమైన ఫలితాన్ని సాధించామో, యాభై దాటి బిట్స్ దాదాపు వచ్చాయి. మనకి మెయిన్స్ కూడా కోర్స్ పెట్టమని అడిగారు. జనరల్గా అయితే నిన్న మన యాప్లో అప్డేట్ చేశానండి. ఓన్లీ పేపర్ టూకి సంబంధించి డీటెయిల్ క్లాసెస్ అనమాట. ఓకేనా? అసలు environment, general science, mathematics complete classes చెప్తాను. మరొక విషయం ఏంటంటే, గ్రూప్ వన్ కన్నా ఎక్కువ సిలబస్ పెట్టాడండి అసలు ఎఫ్బిఓకి సంబంధించి. చాలా ఎక్కువ సిలబస్. మీరు ఇప్పటి నుంచే దాని మీద వర్కౌట్ చేయకపోతే చాలా కష్టం అండి. ఓకేనా? అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే ఇతను కాల్ చేయండి. ఓకే, మొదటి వంద మంది అభ్యర్థులకి కూపన్ పెట్టాను. మన టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళకి వేరే ప్రైస్ ఉంది, మనం ఆల్రెడీ గ్రూప్లో పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్, కొన్ని పాయింట్స్ కూడా రాసుకున్నాను చూడండి సార్. బ్లూ ప్రింట్ ఫాలో అవ్వలేదని చాలామంది స్టూడెంట్స్ అడిగారు. మన గ్రూప్ టూ మెయిన్స్లో పాలిటీ డెబ్బై ఐదు మార్కులు, ఏపీ హిస్టరీ డెబ్బై ఐదు మార్కులు, ఎకానమీ, అదేవిధంగా ఎస్ఎన్టీ, ప్రతి సబ్జెక్ట్కి డెబ్బై ఐదు మార్కులు అడుగుతామని ముందుగానే ఏపీపీఎస్సీ అనౌన్స్ చేసింది కాబట్టి దాని ప్రకారం అడిగారు. కానీ ఇలాంటి పరీక్షలు ఏమవుతుందంటే జనరల్ స్టడీస్ ఓవరాల్గా డెబ్బై ఐదు మార్కులు అంటారు, ఎన్విరాన్మెంట్, జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్ ఇవన్నీ కలిపి డెబ్బై ఐదు మార్కులు అంటారు. ఇలాగ అడిగేటప్పుడు కొన్నిసార్లు ఏపీపీఎస్సీ కొన్ని సబ్జెక్ట్స్ని పూర్తిగా స్కిప్ చేస్తుంది. ఓకేనా, దానికి మనం ఎవరు క్వశ్చన్ చేయలేమండి. నాకు అనిపించింది పిల్లలు జనరల్ సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు, బయాలజీ నుంచి ఒక్క ఐదు బిట్లు వచ్చినా చదివినందుకు, వాళ్ళ కష్టపడి చదివినందుకు సాటిస్ఫై అయ్యేవారే అని నాకు అనిపించింది. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఒక్కొక్కసారి ఈ అంటే కొన్ని సబ్జెక్ట్స్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తుంది ఏపీపీఎస్సీ. ఎగ్జామ్కి వెళ్ళే ముందు నేను చెప్పాను ఎన్విరాన్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి అని, దాదాపు నలభై బిట్లు వచ్చాయి. అదే ఎన్విరాన్మెంట్ మీద అడగకపోతే అంటే మనం ప్రతి అంశము చదువుకొని వెళ్ళాలి. వాడు సిలబస్లో మెన్షన్ చేసిన ఏ టాపిక్ అడిగినా మనం పెట్టేటట్టు ఉండాలి. రెండు మూడు ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ చూసుకొని వెళ్తామంటే కొన్నిసార్లు సక్సెస్ అవుతారు, కొన్నిసార్లు ఫెయిల్యూర్ అవుతారండి. ఇది చాలామందికి బాధ పెట్టినప్పటికీ కూడా ఇదే నిజం. రేపు పొద్దున ఎన్విరాన్మెంట్ అడగకపోవచ్చు, కంప్లీట్గా జనరల్ సైన్స్ మీద బిట్లు అడగచ్చు, అప్పుడేం చేస్తాం? మనం కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన అభ్యర్థి ఫస్ట్ నుంచి సిలబస్లో మెన్షన్ చేసిన చివరి వరకు అన్ని సబ్జెక్ట్స్ చూసుకొని వెళ్ళాలి. ప్రిలిమ్స్లో అయితే కొంతవరకు పర్లేదండి, కొన్ని సబ్జెక్ట్స్ మనం వదిలినా పర్లేదు, జస్ట్ క్వాలిఫైయింగ్ కాబట్టి. కానీ మెయిన్స్కి వచ్చేసరికి ప్రతి సబ్జెక్టు చూడాలండి. ఓకేనా. మరొక ఇంపార్టెంట్ విషయము, నాన్ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్ గురించి చెప్తున్నాను. రాబోయే ఏ పరీక్ష అయినా, ఎఫ్బిఓ మెయిన్స్ అయినా, ఎఫ్ఎస్ఓ మెయిన్స్ అయినా, రేపు పొద్దున group two group one prelims అయినా, మెయిన్స్లో మ్యాథ్స్ ఉండదండి, ప్రిలిమ్స్ అయినా ఎక్కడికి వెళ్ళినా దాదాపు ఇరవై నుంచి ముప్పై మార్కులు మ్యాథమెటిక్స్ అనేది అడగడం జరుగుతుంది. మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాకపోతే ఇప్పటి నుంచే మొదలు పెట్టండి, బేసిక్స్ నుంచి నేర్చుకోండి. అట్లీస్ట్ రేపు పొద్దున ఎగ్జామ్లో ముప్పై బిట్లు అడిగితే పదిహేను బిట్లైనా పెట్టేటట్టు మీరు ప్రాక్టీస్ అవ్వండి. మ్యాథ్స్లో హాఫ్ స్కోర్ చేసి మిగిలినటువంటి థీరీ పార్ట్లు ఎక్కువ చేయండి. అంతేగాని నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పి పూర్తిగా మ్యాథమెటిక్స్ నెగ్లెక్ట్ చేస్తే నష్టపోతామండి. ఇది నిజం. ఇది మిమ్మల్ని బాధ పెట్టినా ఇదే హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఓకేనా. మీరు మ్యాథమెటిక్స్ రాకపోతే బేసిక్స్ నేర్చుకోండి, ఫార్ములా నేర్చుకోండి. అట్లీస్ట్ మనకి ఎగ్జామ్లో ముప్పైలో ఇరవై బిట్లు ఈజీగా ఇస్తాడు మ్యాథమెటిక్స్. మోడల్ కొన్ని ఇంపార్టెంట్ మోడల్స్ నేర్చుకొని, కొన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ వేసుకొని నేర్చుకొని వెళ్ళినా సరే మనం సాల్వ్ చేయగలం. కొన్ని కష్టపడితే నేర్చుకోగలరు. దయచేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, రాబోయే ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, లేదా group two group one prelims అడుగుతాడండి, మెయిన్స్ అడగడు. వీటికి సంబంధించి మ్యాథమెటిక్స్ ఇప్పటి నుంచే బేసిక్ లెవెల్లో ప్రిపేర్ అవ్వండి దయచేసి. ఓకేనా. మ్యాథ్స్ భయం అని చెప్పి దూరం పెట్టకండి. ఖచ్చితంగా మీరు అనుకుంటే అవుతుంది, పెద్ద మ్యాటర్ కాదు. నేను మెకానికల్ ఇంజనీరు, కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఎలాగా సబ్జెక్ట్స్ అనేది నేర్చుకున్నాను చెప్పండి.
ఓకేనా? నేనే కాదు, చాలామంది స్టూడెంట్స్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇవి వాళ్ళు చదివింది ఒక డిగ్రీ అయితే కాంపిటేటివ్ వచ్చాక వేరే సబ్జెక్ట్ మీద ఎక్స్పర్ట్ అవుతారు. ఎందుకంటే మనం పెట్టినటువంటి ఎఫర్ట్సే ఇక్కడ ఇంపార్టెంట్. ఓకేనా? దయచేసి నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా ఇప్పుడు నుంచే ఫోకస్ పెట్టండి. ఇప్పుడు most important point cut off గురించి అడుగుతున్నారు చాలామంది అభ్యర్థులు. మనకి గతంలో ఫిఫ్టీ సెవెన్ ఉంది అనుకుంటానండి లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో Prelims పెట్టినప్పుడు కట్ ఆఫ్. ఇప్పుడు పేపరు కొంతవరకు ఈజీగా ఉంది, కొంతవరకు మోడరేట్గా ఉంది, కొంతవరకు హార్డ్గా ఉంది. అంటే ఎగ్జామ్ పేపర్ మోడరేట్ అని చెప్పుకోవచ్చు మొదటి పాయింట్. ఓకేనా? మోడరేట్ అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇందాక చెప్పినట్టు ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళు వాళ్ళ గురించి అసలు డిస్కషన్ కూడా చేయక్కర్లేదు, వాళ్ళు ఇప్పుడు ప్రిపేర్ అయిపోవచ్చు. ఇప్పుడు నేను ఎగ్జామ్కి వెళ్ళక ముందే ఒక స్కోర్ చెప్పాను మీకు, సిక్స్టీ ఫైవ్ అని. సిక్స్టీ ఫైవ్ సేఫ్ స్కోర్ అండి అని చెప్పాను. ఒకవేళ ఈజీగా వచ్చిన పేపర్ కట్ ఆఫ్ ఇంతే ఎంత ఉండొచ్చు అని చెప్పాను. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే వన్ is to ట్వెల్వ్లో తీస్తాడా, వన్ is to ఫిఫ్టీన్లో తీస్తాడా, వన్ is to ఫిఫ్టీలో తీస్తాడా అనేది మనకు తెలియదు. కానీ మోస్ట్ ప్రాబబ్లీ మనకి వన్ is to ఫిఫ్టీన్లో తీసే అవకాశం ఎక్కువ ఉంది. ఓకేనా? రేపు పొద్దున వన్ is to ట్వెల్వ్లో తీస్తే మాత్రం అరవై ఐదు ఉండొచ్చండి. ఓకేనా? మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేయడానికి కాదు, ఇది ఒక బేసిక్ అంచనా మాత్రమే. ఓకేనా? అంచనా అరవై ఐదుకి త్రీ టు ఫైవ్ మార్క్స్ తగ్గచ్చు కట్ ఆఫ్, గుర్తుపెట్టుకోండి. ఇది జస్ట్ ఒక అంచనా, ప్రాథమిక అంచనా. ఓకేనా? ఎందుకంటే చాలాసార్లు కట్ ఆఫ్ వీడియోలు కొన్నిసార్లు మనం చెప్పినవి రావచ్చు, కొన్నిసార్లు రాకపోవచ్చు. అందుకు దానికి రెమెడీ కూడా మీకు చెప్తాను. నెక్స్ట్ పాయింట్ అదే చెప్పదలుచుకుంటున్నాను. ఎవరైతే ఎస్టీ అభ్యర్థులు ఉన్నారో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా ప్రిపేర్ అవ్వండి. మీరు నోటిఫికేషన్ చూడండి, చాలా వేకెన్సీస్ మీకోసమే ఉన్నాయి. ఎస్టీ మరి ఎస్టీ ఏజెన్సీ అభ్యర్థులకు ఉన్నాయి. గతంలో స్టూడెంట్స్ లేక పోస్టులు మిగిలిపోయిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ మీకు ముప్పై ఐదు దాటినా మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? తప్పేం లేదు కదని చదివితే ప్రిపేర్ అవ్వండి, పుస్తకాలు పట్టుకోండి. రేపు పొద్దున మెయిన్స్లో మీరు సెలెక్ట్ అయితే ప్రిపరేషన్ స్పీడ్ పెంచుతారు. ఓకే, ఇది అదేవిధంగా ఈ సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎక్కువ కన్ఫ్యూజన్లో ఉన్నారు, వీళ్ళు కూడా ఇమీడియట్గా బుక్స్ తీసి స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇంకా ఎస్సీ ఉమెన్ లేదా ఈడబ్ల్యూఎస్ కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, వీళ్ళకి కూడా అటు ఇటు అయ్యే అవకాశం ఉందండి. ఓకేనా? ఇది కొంత కీలక సమాచారం. మరొకటి, ఎక్కువ మంది అభ్యర్థులు ఫిఫ్టీ టు సిక్స్టీ ఈ మార్క్స్ మధ్యలో రేంజ్లో ఉన్నారు కదా సార్, మీకు మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా.
హ్మ్. అవును సార్. నిన్నొచ్చే నా కాల్స్‌లో కనీసం ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు కాల్ చేస్తే, అందులో ఫార్టీ మెంబర్స్ వరకు ఈ ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలోనే ఉన్నారు సార్.
అవునండి,
కానీ వాళ్ళు అడుగుతున్నారు, సార్ మేము మెయిన్స్‌కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చా? లేకపోతే డ్రాప్ అయిపోవడం మంచిదా? అలాంటి క్వెషన్స్ అనేది అడుగుతున్నారు సార్.
అచ్చా అవునండి. మనం రీసెంట్గా యూట్యూబ్లో పోల్ కూడా పెట్టాము. దాదాపు ఫార్టీ పర్సెంట్ దాటి అభ్యర్థులు ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలోనే ఉన్నారు.
ఓకేనా? సెవెంటీ దాటిన వాళ్ళు చాలా తక్కువ, ఓకేనా? సెవెంటీ సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు మరి ఇమీడియట్గా బుక్స్ తీసి స్టార్ట్ చేసుకోండి. సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ ఉన్న వాళ్ళు కూడా మీరు చదవండి, ఓకేనా? ఏం డీలా పడకండి. రేపు పొద్దున అంటే ఇది జరగదు, ఇన్ కేస్ వన్ is to ఫిఫ్టీలో కానీ ఇస్తే ఇంకా కట్ ఆఫ్ తగ్గిపోతుంది, మళ్ళీ ఈ సమయం మీకు రాదు, మీరు ఎంత చేసినా ఈ సమయం రాదు, ఓకేనా? కనుక సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళందరూ ధైర్యంగా చదువుకోండి. ఫిఫ్టీ టు సిక్స్టీ ఉన్న వాళ్ళు మీ యొక్క పరిస్థితి బట్టి, ఓకేనా, మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో కొనసాగాలి అనుకుంటే వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకండి, టూ డేస్ రెస్ట్ తీసుకుని ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. లేదండి కాంపిటేటివ్ ఫీల్డ్లో మరి ఉన్నాము, ఇదే మా లాస్ట్ పరీక్ష అంటే మాత్రం డెసిషన్ is yours, ఓకేనా? లేదండి ఎఫ్బిఓతో నేను ఆగిపోను, రానున్న ఎస్ఐ కానీ రాబోయే జాబ్ క్యాలెండర్లో గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ నేను రాస్తాను, ఇది నా మొదటి అడుగు, ఇంకా నాది ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తానన్న వాళ్ళు ఫిఫ్టీ ప్లస్ వచ్చినా సరే మీరు ఇమీడియట్గా బుక్స్ తీసి చదవండి. అది నా యొక్క సజెషను. ఇది ఒకటే చెప్తాను చూడండి, కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు ఉండాలనుకుంటే మాత్రం ఫిఫ్టీ ప్లస్ వచ్చిన బుక్స్ తీసి చదవండి. ఎందుకంటే రేపు పొద్దున్న రిజల్ట్ ఇచ్చాక మెయిన్స్కి నలభై ఐదు రోజులు ఇవ్వచ్చు. మీరు అందరూ చూశారు మన ప్రిలిమినరీ పరీక్షకి ఎన్ని రోజులు ఇచ్చాడు సమయము, యాభై రోజులు ఇచ్చాడు. నేను అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ అని ఇస్తాడు అనుకున్నాను, కానీ మన అంచనాలన్నీ తారుమారు చేశారు. ఎంత కష్టపడ్డాం ఎగ్జామ్ దగ్గరలో వచ్చినప్పుడు అందరూ పరిగెట్టాం, మీరు పరిగెట్టారు, నేను పరిగెట్టాను. కనుక రేపు పొద్దున్న టైం అనేది Prelims రిజల్ట్ ఇచ్చాక ఫార్టీ ఫైవ్ డేస్ ఉండొచ్చు, సిక్స్టీ డేస్ ఉండొచ్చు, డిపెండ్స్ అప్పుడున్న పరిస్థితులు బట్టి. లేదా ఏపీపీఎస్సి ఎన్ని డేస్ అయినా ఇవ్వచ్చు, ఓకేనా? కనుక అప్పుడు చాలా తక్కువ రోజులు ఉంటుంది, సిలబస్ చాలా ఎక్కువ ఉంది, మీ మీద చాలా ఒత్తిడి పడుతుంది. కాబట్టి ఇప్పుడు నుంచే చదవండి. డౌట్ ఉన్న అభ్యర్థులు మీరు అడిగారు కదా సార్, డౌట్ ఉన్న అభ్యర్థులు ఏం చేస్తారంటే ఎన్విరాన్మెంట్ చదవండి, కరెంట్ అఫైర్స్ చదవండి, మ్యాథమెటిక్స్ చూసుకోండి, ఈ మూడు సబ్జెక్టులు చూసుకోండి. అంటిల్ then result వచ్చేంత వరకు ఈ మూడు ఫోకస్ పెట్టండి, ఓకేనా? మంచి మార్కులు ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు మీ ఇష్టం, మీరు ఏ విధంగా ఫాలో అవుతారని మీ ఇష్టం. కానీ కొంచెం డౌట్లో ఉన్న అభ్యర్థులు మీరు అన్నట్టు ఎన్విరాన్మెంట్, కరెంట్ అఫైర్స్, మ్యాథమెటిక్స్ వీటి మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే రేపు మీరు క్వాలిఫై అయ్యారు అనుకోండి, ఇవే మీకు మెయిన్స్కి పనికి వస్తాయి. ఇన్ కేస్ క్వాలిఫై అవ్వకపోతే రానున్న జాబ్ క్యాలెండర్లో ఈ మూడు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి, గుర్తుపెట్టుకోండి. మొన్న అదే మాట చెప్పాను, పర్యావరణం అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అది ఎలాంటి ఎగ్జామ్ అయినా మొన్న గ్రూప్ టూ మెయిన్స్లో డెబ్బై ఐదులో దాదాపు యాభై దాటి పర్యావరణంలో అడిగాడు. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. కరెంట్ అఫైర్స్, మ్యాథమెటిక్స్, ఇదే నా సజెషను. ఇంతకు మించి నేనేం చెప్పాలనుకున్నాను అన్నీ మీకు చెప్పానండి. నేను అందుకే నేను పెట్టబోయే కోర్సులో కూడా మోస్ట్ ప్రిఫరెన్స్ ఎన్విరాన్మెంట్కి ఇస్తాను. అది రేపు పొద్దున్న ఎఫ్బిఓగానే కాదు, మనం పెట్టబోయే కోర్సు గ్రూప్ టూ లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా సింపుల్ వేలో ఎన్విరాన్మెంట్ నేను చెప్తానండి, ఓకేనా? లేదు సార్ మేము ఓన్గా చదువుకుంటానంటే మీకు నేను బుక్స్ రిఫర్ చేస్తాను. సార్కి మెసేజ్ చేసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ చదవాలని చెప్తాను, మీరు సొంతంగానే చదువుకోండి, ఓకేనా? సొంతంగా చదవలేని వాళ్ళు మన కోర్స్ తీసుకోండి, లేదంటే ఓన్గా చదువుకున్న వాళ్ళు మీరు మెసేజ్ చేస్తే బుక్ లిస్ట్ నేను పెడతాను, ఓకేనా?
ఇవి ఈరోజు ముఖ్యమైన అంశాలు నేను చెప్పాలనుకున్నాను. ఇంకా సార్ ఇంకేమైనా?
సార్, ఇది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉన్నారు కదా, వాళ్ళకి చాలా మందికి ట్వంటీ టు ఫార్టీ మధ్యలో మార్క్స్ వచ్చాయి, వాళ్ళకి ఏమైనా ఛాన్స్?
అంటే థర్టీ బిలో అనేవి ఛాన్సెస్ తక్కువ అండి, ఓకేనా? ఎస్సీ కాదండి, ఎస్టీ వాళ్ళ గురించి చెప్తే థర్టీ ఫైవ్ దాటిన వాళ్ళు పుస్తకం తీసి చదవండి, ఓకేనా? కొన్నిసార్లు కట్ ఆఫ్ గణనీయంగా తగ్గుతుంది. ఎంత తగ్గినా ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీ అభ్యర్థులకి ఎంత ఉన్నా ఫార్టీ అయితే దాటదండి, థర్టీ ఫైవ్ టు ఫార్టీ దాటదు, ఫార్టీ అయితే దాటుతుంది వాళ్ళకి.
ఓకే, థర్టీ ప్లస్ ఉంటే వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు.
థర్టీ ప్లస్ ఉంటే చదవండి, కానీ ఒక ఎస్టీ అభ్యర్థికి నలభై మార్కులు దాటి ఉంటే ఇమీడియట్గా సీరియస్గా చదవండి. నేను చెప్పిన ప్యాటర్నే ఫాలో అవ్వండి. మీరు కాంపిటేటివ్లో కొనసాగాలనుకుంటే ఎన్విరాన్మెంట్, కరెంట్ అఫైర్స్, మ్యాథమెటిక్స్ చూడండి, ఓకేనా? అది నేను ఇచ్చే సజెషన్ అండి, ఓకేనా? ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైనది సమయం అండి, ఓకేనా? లాస్ట్ టైం టెస్ట్ సిరీస్ మనం పెట్టినప్పుడు లాస్ట్ పది రోజులు నాకు టైం వాల్యూ అంటే ఏంటి తెలిసింది, పరిగెట్టాను నేను మా టీము టెస్ట్ సిరీస్లో పిల్లలకి టైంకి అందించాలని చెప్పేసి. అందుకే ఆ ప్రెజర్ నేను తీసుకోకూడదు, స్టూడెంట్ మీద పెట్టకూడదు అని చెప్పి ఇమీడియట్గా నేను కోర్స్ లాంచ్ చేశానండి. లేదంటే రిజల్ట్ వచ్చాక లాంచ్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం సరిపోదు, ఓకేనా? ఎనీవేస్ నేను ఒక four to five days rest తీసుకుంటాను, హెల్త్ కొంచెం బాగోలేదు, మొన్న టెస్ట్ సిరీస్ ముందు నిద్ర లేకపోవడం ఇవన్నీ. నేను ఫోర్ టు ఫైవ్ డేస్లో రీబ్యాక్ అవుతాను. మన కోర్స్ తీసుకున్న అభ్యర్థులందరికీ కూడా డీటెయిల్గా క్లాసెస్ అనేవి చెప్పడం జరుగుతుంది, ఓకేనా? మన
సార్, మెయిన్స్ ఈ కోర్సు లాంచ్ చేశారు కదా, దాని ఫీజు అడుగుతుంది చాలా మంది, ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి.
ఫీజు యాక్చువల్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. అంటే క్లాసెస్ చాలా ఎక్కువ చెప్పాలి ఒకటి, రెండు మొదటి హండ్రెడ్ మెంబర్స్కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మనం కోర్స్ అందజేస్తున్నాము. మన ఆల్రెడీ మన టెస్ట్ సిరీస్ తీసుకున్న అభ్యర్థులకి వేరే అమౌంట్ ఉంది, అది మన గ్రూప్లో పెట్టాను, ఆ కూపన్ యూజ్ చేసుకోండి, ఓకేనా? కొత్త అభ్యర్థులకు కూడా సెవెన్ ఫిఫ్టీ నాకు తెలిసి రీజనబుల్, ఎందుకంటే ఒకసారి సిలబస్ పీడిఎఫ్ కూడా గ్రూప్లో పెట్టాను, చాలా ఎక్కువ ఉందండి, అంటే మ్యాథమెటిక్స్ ఎక్కువ ఉంది అన్నిటికన్నా, ఓకేనా? క్లాసులు చెప్పే చాలా ఎక్కువ టైం తీసుకుంటుందండి, ఓకేనా? ఎనీవే మంచి కంటెంట్ మీకు ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతాను, మా టీం ఎఫర్ట్స్ పెడుతుంది. Once again all the best అండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో వచ్చినప్పుడు రకరకాల ఫేక్ న్యూస్ వస్తాయి, మిమ్మల్ని చాలామంది తిడతారు, మీ మీద చాలా ఒత్తిళ్ళు ఉంటాయి. ఇవన్నీ నిలదొక్కుని ముందుకెళ్ళాలి అనే దృఢమైన సంకల్పం ఉంటే ఈరోజు ఈ ఫీల్డ్లో కంటిన్యూ అవ్వండి, ఓకేనా? మొన్న నాకు ఒక స్టూడెంట్ చెప్పారు, మీ మాటలు చాలా ప్రభావితం చేస్తాయండి స్టూడెంట్స్కి, మీరు చెప్పిన దాంట్లో చాలా జెన్యున్గా చెప్తారని. నేను నా అనుభవాలు, మా ఫ్రెండ్స్ అనుభవాలు చూసే మీకు చెప్తున్నానండి, ఓకేనా? Once again thank you very much అండి, thank you.